నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక astrologer avinash das ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
చంద్రుడు మనసు మీద ఖచ్చితంగా చాలా చాలా ఇంపాక్ట్ ని చూపిస్తాడు. ఆయన తిరిగేటటువంటి చాలా ఫాస్ట్ మూవింగ్ ప్లానెట్ కాబట్టి ఒకవేళ రాంగ్ పొజిషన్స్ లో ఉంటే అట్లానే ఫాస్ట్ గా మనసు కదిలిపోవటం అనేది జరుగుతూ ఉంటుందనేది జనరల్ గా జ్యోతిష్యులు చెప్తూ ఉంటారు. అయితే ఈ చంద్రుడు ఒకవేళ బ్యాడ్ రిజల్ట్స్ ని ఇస్తున్నారు, గుడ్ రిజల్ట్స్ ఇవ్వాలి అంటే ఏం చేయాలో తెలియట్లేదు, మనసు ఎప్పుడూ స్థిరంగా లేదు. చంద్రుడు ఎలా ఉన్నారో కొంతమందికి తెలియచ్చు, తెలియకపోవచ్చు. జాతకం అందరికీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. So end of the day మాకు స్టెబిలిటీ లేదు, అటు మెంటల్లీ స్టెబిలిటీ లేదు, స్థిరంగా ఉండలేకపోతున్నాం, ఒక డెసిషన్ మీద ఉండలేకపోతున్నాం. బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళు మానేద్దాం అని పొద్దున్న అనుకుంటారు, సాయంత్రానికి మళ్ళీ సిగరెట్స్ తాగడం, ఇట్లా బ్యాడ్ హ్యాబిట్స్ మళ్ళీ మొదలు పెట్టడం అనేది సర్వసాధారణంగా చూస్తుంటాం. అంటే డెఫినెట్ గా వాళ్ళకి స్టెబిలిటీ లేదు. అసలు మనసు స్టేబుల్ గా ఉండాలి అంటే చంద్రుడు మనకి మంచి రిజల్ట్స్ ఇవ్వాలి అంటే ఏం చేయాల్సి ఉంటుంది?
ఇప్పుడు మనం చంద్రుడి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఈ చంద్రుడు అనేది వ్యాక్సింగ్ అండ్ వేనింగ్ ఫేసులు ఉంటాయి. అంటే కృష్ణపక్షం, శుక్లపక్షం అంటారు. అంటే పైకి వెళ్ళడం, కిందకి వెళ్ళడం. అంటే ఏంటి, స్థిరంగా ఉండరు. బేసిక్గా చంద్ర నక్షత్రాలు ఏంటి, రోహిణి, హస్త, శ్రవణం, వీళ్ళకి స్థిరంగా ఉండరు. బై బర్తే వీళ్ళు కొంచెం కిక్ కోసం వేచి చూస్తూ ఉంటారు. వేచి చూడడం ఎందుకంటే వీళ్ళకి స్థిరంగా ఉండే మనుషులు ఉంటారు, లైఫ్ని చాలా హ్యాపీగా కూల్గా లీడ్ చేస్తారు. కానీ వీళ్ళేంటి, సాయంత్రం అవంగానే, లేకపోతే వారం అవంగానే, నెల అవంగానే, 6 నెలల అవంగానే, సంవత్సరం అవంగానే ఏదో కిక్ కావాలి, ఏదో ఒకటి చేయాలి. లేకపోతే వీళ్ళ మైండ్ పని చేయదు. ఏదో ఒక ట్రెక్కింగ్ చేయాలి, బైక్ ఫాస్ట్గా నడపాలి. ఇది లేకపోతే వాళ్ళు పని చేయదు. కిక్ సినిమాలు రవితేజ కిక్ కోసం ఎలా ఎత్తుకుతూ ఉంటారో, ఈ చంద్ర నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి ప్రాబ్లం ఉంటుంది. కిక్కు కోసం వీళ్ళు లోపల ఉంటుంది, బయటికి రాదు. అది ఏదో రోజు దీన్ని ఎట్లైనా వీళ్ళు దాన్ని పూర్తి చేయాలి, నా కిక్కు సాటిస్ఫై అవ్వాలి అని చెప్పేసి వేచి చూస్తూ ఉంటారు. సో ఇది ఒక రకము కిక్కు ప్రాబ్లం. ఇంకో ప్రాబ్లం ఏంటంటే ఎమోషనల్గా కింద మీద అవుతూ ఉంటారు. మూన్ సరిగ్గా లేకపోతే స్ట్రెస్ పడిపోయి చిన్నదానికి అసలు
ఇది ఈ నక్షత్రాల వాళ్ళేనే కాదు, ఎవరైనా
ఇప్పుడు చంద్రుడు బాగా లేకపోతే, ఇది ఏ గ్రహస్థితి బట్టి చంద్రుడు బాగా లేకపోతే ఊరికూరికే గొడవలాడడము, ఇమోషనల్ అయిపోయి ఏడవడము.
లేకపోతే.
కొంతమంది ఉంటారు చాలా ఏడుస్తూ ఉంటారు.
చిన్న దానికి ఏడ్చేస్తారు, చాలా ఎమోషనల్ ఉంటారు. సో చంద్రుడు పారైపోయాడు, చంద్రుడు పారైపోయాడు, ఎమోషనల్. లేకపోతే చంద్రుడు నక్షత్రాలు పుడితే అదో వేరే ప్రాబ్లం. సో చంద్రుడి వల్లే ప్రాబ్లమ్స్. My problem అంతా ఎక్కడే ఉందండి, బాడీలో ఎక్కడ ఉండదు మనిషికి కదా.
<laughs> కరెక్ట్.
అన్నం తింటాము, ఆకలి తీరిపోతుంది. ఈ ప్రతిదానికి ఏదో ఒక చిన్న అవసరం ఉంటుంది, అది తీర్చేస్తాము, అయిపోతుంది. మైండ్ అట్లా కాదు,
అట్లా కాదు, తిరుగుతూనే ఉంటది రెస్ట్లెస్గా.
తిరుగుతూనే, కరెక్ట్, తిరుగుతూనే ఉంటుంది రెస్ట్లెస్గా. అసలు దాన్ని ఎక్కడికి వెళ్ళాలో దానికి ముందు వెనకాల ఏమీ ఉండదు. మన టైడ్స్ అంటారు కదా, లో టైడ్, హై టైడ్, పౌర్ణమి, అమావాస్య ఎట్లా అట్లా పైన కింద పైన కింద అవుతూ ఉంటుంది.
రైట్.
అందుకనే దైవారాధన చేయండి, దైవారాధన చేయండి, దేవుడితో కనెక్ట్ అవ్వండి, అలా కనెక్ట్ మెడిటేట్ చేయండి.
మెడిటేట్ చేయండి.
ధ్యానం చేస్తే ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది, నమ్మకం కుదురుతుంది. రేపు ఏమి కాదు, మనం దైవ మార్గంలో ఉన్నాము, పాజిటివ్గా ఉన్నాము, మనకు మంచే జరుగుతుందని. కొంతమంది చాలా ధైర్యంగా ఉంటారు, నాకు ఎప్పుడైనా మంచి జరుగుతుంది, నాకు ఏమీ కాదు, నాకు దేవుడు ఉన్నారు అంటారు.
యా యా
కొంతమంది మాత్రం రివర్స్ ఉంటారు, కరెక్ట్. అలాంటి వాళ్ళకి మనం చూస్తే మూన్ పాడైన వాళ్ళకి వాళ్ళ ఇంట్లో వాటర్ ట్యాప్స్ ఉంటాయి కదా, ట్యాప్స్ నుంచి వాటర్ లీక్ అవుతూ ఉంటుంది. ఇంకోటి సిల్వర్ వాళ్ళ ఐటెంలో చాలా, వాళ్ళ ఇంట్లో సిల్వర్ ఐటమ్స్ ఉంటాయి కదా, అవి చాలా డట్టిగా ఉంటాయి, మట్టి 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 ఉంటుంది.
డర్టీగా ఉంటాయి,
వాళ్ళు దాన్ని క్లీన్ కూడా చేయరు, అలా వదిలేస్తారు, అలానే ఆ సిల్వర్ వేసుకొని తిరుగుతూ ఉంటారు. మొత్తం మట్టి పట్టేసి పిచ్చి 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 పిచ్చిగా అయిపోద్ది. అదొక ఇండికేషన్ మూన్ పాడయ్యారని.
మూన్ పాడయ్యారు.
ట్యాప్స్ లీక్ అవుతూ ఉంటాయి రెగ్యులర్గా.
Yeah correct.
Plus వీళ్ళు వాటర్ ఎక్కువ తాగరు, డిహైడ్రేషన్ అవుతూ ఉంటుంది. మూన్ పాడైతే మనిషికి డిహైడ్రేషన్ అవుతుంది. చాలా మంది వాటర్ తాగరు, వాటర్ తాగక డిహైడ్రేషన్ కింద మీద అయిపోతూ ఉంటారు. అరే నువ్వు నీళ్ళు తాగవేంట్రా అని అడిగినా కూడా నీళ్ళేం తాగుతాం రా బాబు,
బద్ధకం కొంతమంది నీళ్లు తాగడానికి.
అది <laughs> అలా.
<laughs> అవును అవును.
అరే అన్నం తిన్నావు ఇప్పుడైనా, అన్నం తిన్న తర్వాత నీళ్ళు తాగాలి కదరా, లేదురా నాకేం అవసరం లేదురా. This is an indication that moon is in problem.
Moon is not good.
Moon problem అయితే ట్రావెలింగ్ కూడా సరిగ్గా చేయరు, ఎక్కువ short distances, long distance. Moon అంటే ట్రావెలింగ్, ట్రావెలింగ్ కూడా చేయరు, ఇంట్లోనే ఉండడానికి ఇష్టపడతారు, బయటికి వెళ్ళరు. సో ఇవన్నీ ప్రాబ్లమ్స్, మెయిన్గా అయితే ఇమోషనల్ ప్రాబ్లం. సో ఈ మూన్ అన్నిటికీ ఒక మనం మంచి రెమెడీ చెప్పుకుందాము. ఈ రెమెడీ చేసుకుంటే చాలా మంచిది. ఇంకోటి ఏంటంటే moon carries our past, our history. Moon మన డేటాని మొత్తం క్యాప్చర్ చేస్తుంది అంటారు. Moon is to capture the karma. The karma is captured by water. ప్రకృతిలో నీళ్ళకి తెలుసు ఎవరెవరు వచ్చారు. రాముడు వచ్చాడు, ఇక్కడ మన నది ఉంది కదా రామేశ్వరం దాటాక, సముద్రం, సారీ సముద్రం ఉంది, దానికి తెలుసు రాముడు వచ్చాడని. ప్రతి వాటర్ బాడీకి తెలుసు ఇక్కడ ఎవరు వచ్చారు, ఎక్కడ వెళ్ళిపోయారు. వాటర్కి మెమరీ ఉంది, ఇది సద్గురువు గారు చెప్పారు.
వాటర్కి మెమరీ ఉంటుంది Definite.
Water has memory. So when water is spoiled, ఆ బ్యాడ్ మెమరీసే గుర్తుకొస్తుంటాయి, గుడ్ రాదు.
రైట్.
సో మూన్కి ఒక రెమెడీ చేసుకోవాలి బేసిక్గా.
ఎట్లా, ఏం రెమెడీ చేయాలంటారు?
మూన్కి అసోసియేట్ అయ్యేది మనం తీసుకుంటే ఒకటి వాటరు, ఒకటి మిల్క్.
యా,
సో శివలింగం మీద మిల్క్ కంపల్సరీ వీళ్ళు అభిషేకం చేయాలి.
అభిషేకం చేయించుకోవాలి పాలతో.
చాలామంది అభిషేకం ఏం చేస్తాము, అభిషేకంతో ఏమొస్తుంది? కాదు, మూన్ పాడైన వాళ్ళకి కంపల్సరీ ఎమోషనల్ పీపుల్ కంపల్సరీ శివలింగానికి అభిషేకం చేస్తే కలిసి వస్తుంది. ఇంకోటి చిన్న సిల్వర్ బాల్ ఎప్పుడు వీళ్ళు వాళ్ళ పర్స్లో పెట్టుకుంటే బెటర్. చిన్న బాల్, చిన్న సైజ్ బాల్, చిన్న సిల్వర్ 1-2 గ్రామ్స్ బాల్, చిన్న బాల్
సిల్వర్ బాల్ దొరుకుతుందా ఈ మన?
మనం బయట దొరుకుతుందండి. చిన్న పర్ల్స్ అంత ఉంటాయి, చిన్న చిన్న ఇంతే ఉంటాయి. అలాంటిది పాకెట్లో పెట్టుకుంటే ఎప్పుడు చాలా మంచిది. వాటర్ తాగుతూ ఉండాలి. ఎప్పుడైనా చూడండి, కోపం వస్తే ఫస్ట్ నీళ్ళు తాగమంటారు, ఎందుకు?
అవును అవును, కూల్ డౌన్ అవ్వాలి కదా.
అది కూల్ డౌన్ చేస్తుంది. వాటర్ ఎవరైనా ఇస్తే కాదు అని చెప్పకూడదు, వాటర్ తీసుకోవాలి.
తాగుతూ ఉండాలి.
ఎవరిచ్చినా వాటర్ తీసుకోవాలి ఫస్ట్. ఎవరైనా వాటర్ ఇస్తున్నారు మీరు తీసుకోలేదంటే కరెక్ట్ కాదు అది. వాటర్ తీసుకోవాలి. ఇంకోటి, కోపం వచ్చినప్పుడు కంపల్సరీ వాటర్ తాగాలి. సో మీ మూన్ ఇంప్రూవ్ అవుతుంది. డిహైడ్రేట్ అవ్వకూడదు. ఎండలో తిరుగుతున్నాము, ఇప్పుడు ఎండాకాలం రాబోతుంది, డిహైడ్రేట్ అవ్వకూడదు. ఇష్టం వచ్చినట్టు తిరిగేసాము మధ్యలో కంపల్సరీ బాడీని హైడ్రేట్ చేసుకోవాలి, వాటర్ తాగాలి, లేకపోతే మూన్ పాడవుతుంది. ఏం లేదు, డిహైడ్రేట్ అయితే ఫస్ట్ మీరు ఎమోషనల్గానే డిస్టర్బ్ అవుతారు, అరవడం మొదలెడతారు మీరు.
యా,
సో శివలింగానికి పాలాభిషేకము, చిన్న పర్ల్ సైజ్ సిల్వర్ బాల్ పాకెట్లో పెట్టుకోండి,
అభిషేకము, వాటర్ తాగుతూ ఉండాలి.
వాటర్ తాగుతుండండి, శివారాధన చేయండి, చాలా మంచిది. ఇంట్లో వాటర్ ట్యాప్స్ ఏమైనా లీకేజ్ ఉంటే దాన్ని రిపేర్ చేయించండి, ఇది చాలా ఇంపార్టెంట్. చాలా మంది రిపేర్ చేయించడం drop by drop, drop by drop పడుతూ ఉంటుంది.
బ్యాడ్ హ్యాబిట్స్తో ఉన్నారండి మా వాళ్ళు, వాళ్ళు స్టెబిలిటీ లేదు. మనసే కదా చెప్తుంది, వెళ్ళి నువ్వు మందు కొట్టమన్న మనసే చెప్పాలి, ఇంకే బ్యాడ్ హ్యాబిట్ ఉన్నది మనసే చెప్తేనే వెళ్ళి చేస్తారు.
అవును,
మరి వాళ్ళు మాట వినట్లేదు మా మాట, వాళ్ళని ఎట్లా మార్చుకోవాలి అంటే ఇప్పుడు వాళ్ళని ఈ బాల్స్ వేసుకోమంటే వేసుకోకపోవచ్చు, వాటర్ తాగమంటే తాగకపోవచ్చు, శివారాధన చేయకపోవచ్చు. వాళ్ళ కోసం వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏదైనా చేసే రెమెడీ ఉందా
చాలా సింపుల్ అండి. ఒకవేళ మీరు రెమెడీ చేయదలుచుకున్నారు మీ మీ వాళ్ళ కోసం అంటే, బ్యాడ్ హ్యాబిట్స్ అంటే ఓన్లీ మూన్ కాదు, మూన్తో పాటు రాహు అసోసియేట్ అయితేనే బ్యాడ్ హ్యాబిట్స్ వస్తాయి.
వాళ్ళ కోసం? అంటే మందు కొట్టడం ఇవన్నీనా?
ఇవన్నీ ఏమైనా బ్యాడ్ హ్యాబిట్స్ రాహుతో పాటు అసోసియేట్ అయితేనే వస్తాయి.
రైట్.
సో మూన్తో పాటు మనం రాహు అసోసియేట్ చేసే రెమెడీ చేసుకోవాలి. సో మీరు ఏం చేస్తారంటే చాలా సింపుల్గా ఆ మూన్ మిల్క్లో ఏదైతే ఉంటుందో మీరు రాహుకి సంబంధించిన ఒక వెజిటేబుల్ ఇంగ్రీడియంట్ దాంట్లో వేసి కలిపేస్తే, for example protein powder అనేది, లేకపోతే మీరు ఒక గ్రౌండ్ నట్ తీసుకున్నా కూడా హై ప్రోటీన్ సో కొంచెం మిల్క్ తీసుకొని దాంట్లో ఆ గ్రౌండ్నట్ పౌడర్, పల్లి పౌడర్ వేయొచ్చు, లేకపోతే ప్రోటీన్ పౌడర్ డైరెక్ట్ వేయొచ్చు.
పల్లి పౌడర్ వేసి
ఈ పల్లి పౌడర్ తీసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసి అప్పుడు మీరు ఇది శివలింగం మీద అభిషేకం చేయండి.
దండం పెట్టుకుని స్వామి మా వాళ్ళు మారాలి.
దండం పెట్టుకుంటే ఇంకా చాలా పెద్ద ప్రాబ్లం. మీరే చూడండి, శివుడు దుర్గా మనకి ఇద్దరు సహాయం అవసరం. So this is not a, అందుకని చాలా మంది వదలలేకపోతారు డ్రింకింగ్ ప్రాబ్లం. ఇప్పుడు
సో ఇద్దరిని ఆశ్రయిస్తే ఖచ్చితంగా మార్పు ఉంటుంది.
ఖచ్చితంగా మార్పు వస్తుంది, చేయండి, 100% it will work.
Right అండి, బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much అండి. నమస్తే.